ఆరు గారడీలు అంటే ఏంటి ఒకటేమో కాళేశ్వరం స్కామ్ అని చెప్పి యూట్యూబ్ లో అన్లైన్ లో అన్ రాయాలి ఇంకోది బర్ల స్కామ్ ఇంకోది గొర్రెల స్కామ్ ఇంకోది ఫోన్ ట్యాపింగ్ ఇదట అంటే అదట అదట అంటే ఇదట వీళ్ళ ఫోన్ ట్యాప్ అయిందంటో అయిందట నేను చూసిన దగ్గర నేను పది లక్షల ఫోన్లు ట్యాప్ చేసిండు కేసీఆర్ చేస్తే గీస్తే ఒకడో ఇద్దరు లుచ్చగాల ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు నాకే అమెరికా గానీ చేస్తే చేసి ఉండొచ్చు దొంగల ఎందుకంటే పోలీసుల్లో పనేది కానీ దానికి ఏదో పెద్ద అంతర్జాతీయ కుంభకోణం ఎందో జరిగిపోయింది ఏమో అయిపోయింది ఎందుకు ఇవన్నీ డ్రామాలు ఎందుకంటే ప్రజల మనసు అటెన్షన్ డైవర్ట్ చేయాలి దేని మీదకి వెళ్ళి డైవర్ట్ చేయాలి రైతు బంధు ఇస్తలేదు అన్న దాని వెళ్ళి డైవర్ట్ చేయాలి మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తలేదన్న దాని వెళ్ళి డైవర్ట్ చేయాలి పెద్ద మనుషులకు నాలుగు వేల పెన్షన్ వస్తలేదన్న దాని మీద ఆ టెన్షన్ డైవర్ట్ చేయాలి దేని మీదకి తిప్పాలా తిన్నంతా ఓ ఏదో జరిగిపోయిందట కుంభకోణమాట ఆ లంబ కొనమాట అరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు చేతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకునేది ఉంటే తీసుకో మేము వద్దంటలేం కానీ ఈ పనికి మాలిన డ్రామాపు నాగార్జునతో సినిమా వచ్చిండే అందులో పాటు ఉంటుంది గ్రీకు వీరుడు అని ఈయన ఏమో లీకు వీరుడు రేవంత్ రెడ్డి ఎందుకంటే నేను ముఖ్యమంత్రి పదవి నడపట్టలేదు ఏం రోజు ఒక్క లీక్ అదేదో స్కామ్ అయింది ఇదేదో స్కామ్ అయింది డైరెక్ట్గా చెప్పరా ఆదరా బయ్య నాకు అర్థం కాదు సీదా చెప్పు తప్ప అయింది వీళ్ళు లోపల లోపలమని చెప్పు దానికి ఇక్కడ లీక్ ఇచ్చుడు అక్కడ లీక్ ఇచ్చుడు యూట్యూబ్లో ఎవనో వెళ్ళనో వాళ్ళనో పట్టుకొని వాంతోని చెప్పించుడు తుల్లారలేస్తే తిట్టిపించుడు ఫాల్తు మాటలు ఎందుకు నాకు అర్థం కాదు ధైర్యం ఉంటే చెయ్యి ముఖ్యమంత్రి నువ్వు అధికారం నీది తప్పులేం జరిగినో బయట పెట్టు లోపల ఎవరెవరిని ఇస్తావు ఏమి మేము వద్దంటలేము కదా అది ఏమి చేయకుండా రైతు రుణమాఫీ అడుగుతారేమో ఈ బల కొడతారేమో అందుకే నిన్న మా హరీష్ రావు గారు మంచి స్టేట్మెంట్ ఇచ్చి మీరు కూడా దయచేసి మేడిచల్లో చెప్పాలా రైతులకు చెప్పాలా రేవంత్ రెడ్డి మాట్లాడతాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు రైతులకు ఒకటే మాట నేను విజ్ఞప్తి చేస్తున్న మేడ్చల్ కానీ ఇంకో దగ్గర కానీ రెండు లక్షల రుణమాఫీ జరిగిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోట్ అయింది మిగతా వాళ్ళందరూ మాకు అయింది ఆయన చెప్పినట్టు నిజంగా రెండు లక్షల రుణమాఫీ చేసింటే వాళ్ళందరూ కాంగ్రెస్ కోటయ్యండి మిగతా వాళ్ళు మాకు ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు వచ్చి చూసే పని మీకు ఎవరన్నా సిద్ధున్నాడు అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే విన్నాం కొద్ది మంది ఫోన్లు ఇంటే ఏమవుతుందట ఎవరన్నా ఇట్లా భర్త దించిన మాట్లాడతాడా ఇంటి ఏమైతుంది అదే అవుతుంది చర్లపల్ల చిప్పకూడదు నాల్చూస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఉన్న అధికారులు ఈ రోజు లెక్క పెడుతున్నారు ఆయన అంతకంటే ముందే చెప్పినాం వద్దురాయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు అలా మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసులలో ఇరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటలేరు వాళ్ళు చేస్తే చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు తాగుపోతాడు మాట్లాడతాం ఆ గట్ల చేస్తాం మేము బజార్లో బట్టలు ఎప్పుకొని తిరుతాం అది ఏందని ఊర్లలో అనరు ఎవడంటారు తాగుపోతాడు తురుగు పోతాడు అంటారు గట్ల మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి విలిచారా ఇది మంచిది కాదురాన్న ఆయన పద్ధతి అంటే మేము ఇట్లనే ఉంటాం ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేటీఆర్ కూడా భర్త ఇచ్చిన అచో సాంబూత్ లాగా మాట్లాడుతుండ్రు దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరన్నా కలిపి ఎవరేం రికార్డు చేస్తుండే అని భయం ఉండేది ఇలా ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినాము ఇవాళ ఏదన్నా సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది అందుకే ఇవాళ నిన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి ఓటు విలువ నాకు తెలుసు కాబట్టి ఢిల్లీ నుంచి వచ్చి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని కలిసి అక్కడ నుంచి సరాసరి కొడంగల్ పోయి కొడంగల్ ఓటేసి మళ్ళీ అక్కడ మా వాళ్ళందరిని అందరినీ కలిసి ఓ రోజంతా కూర్చొని వాళ్ళతో మాట్లాడి మంచి చేట యోగక్షేమాలు కనుక్కొని వచ్చిన ఓటు ఎంత విలువైందని అంటే మనల్ని వేలే వాళ్ళని ఎన్నుకునేది మనమే మనం ఇట్లాంటి లభంగ వాళ్ళని ఎనుకున్నామంటే తర్వాత మనం ఎంత చెప్పినా ఓడినాడు అందుకే ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మంచి మెజారిటీతోని మనము మహబీ ఎమ్ఎల్సి ఎమ్మెల్సీ మీరు అందరూ మన మీద ఉన్న నమ్మకంతో మన ఎంపీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు మన ప్రభుత్వం వచ్చింది మనవాడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేసుకోవాలని మంచి సపోర్ట్ ఇచ్చింది ఇవాళ రెండు వందల ఓట్లతో మహబీనగర్ ఎమ్మెల్సీ మనం గెలవబోతుంది పార్లమెంట్ పార్లమెంట్లో కూడా ఇవాళ ఏంది లేక లేక మనకు మన జిల్లాకు అవకాశం వచ్చింది ఇప్పుడు దాన్ని ఎట్లనైనా దొంగతో తీయాలని దొంగలంతా ఒకటేరు గూడుపుట అని చేస్తారు ఎందుకంటే మనల్ని సొంత జిల్లాల రాజకీయంగా బలహీనం చేస్తే దీన్ని చూపించే రాష్ట్రం అంతా మనల్ని తిట్టుకుంటే తిరుగు వచ్చాడు ఇద్దరు కలిసి కుమ్ముక్క గద్వాళ్ళ కూడా మనం మనం గెలిచేటోళ్ళం దొరసాయి వచ్చి మొత్తం తీసి అవతల అల్లులకి అప్పటి అప్పటివరకు కొట్లాడి రావునా ఓట్ల కంటే ముందు రోజు వరకు మామ అల్లుడు పుల్లు పంచాయతీ అన్నారు కానీ ఓట్ల కాడికి రాగానే దొరసాయి వచ్చి మొత్తం తీసుకుపోయి అల్లులకి వేయించింది లేకపోతే కాంగ్రెస్ కండ్లు మూసుకొని గెలిచే సీటు గద్వాల సీటు ఇప్పుడు కూడా వీళ్ళంతా గూడుపుటాని చేస్తారు నేను అడిగిన ఎందుకంటే అంత గూడుపుటాని చేస్తూరు అంటే సార్ నిన్ను మహబినగర్లో దెబ్బతీస్తే మొత్తం రాష్ట్రం అంతా ఈ ప్రభుత్వాన్ని బలహీనం అవుతుంది నీ మీద కుట్ర జరుగుతున్నా సార్ అని కొంతమంది అందులో కూడా మన అభిమానులు ఉంటారు కదా వెనకంగా అంత కుట్ర జరుగుతున్నా సార్ ఇక మేము బయట వాడలేము సార్ ఏళ్ళ నుంచి కలుచున్నామని వచ్చి చెప్పిపోతున్నారు అందుకే మహబీనగర్ జిల్లా ప్రజలకు నా విజ్ఞప్తి ఒకటే ఇవాళ మనల్ని కాదని ఇంకొకరికి ఎవరికి నేస్తే ఏమన్నా మన జిల్లాకి ఏమన్నా ప్రయోజనం ఉందా పదేళ్ళ నుంచి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కదా అర్ణమ్మ ఐదేళ్ళ నుంచి ఆ పార్టీలనే ఉంది కదా పోయించారు కూడా పోటీ చేసింది కదా మరి మనకి మనకేమైనా ఆర్టీఎస్ మొత్తం ఏమైనా దీపించి కాల్వలు దోపించి కర్ణాటక నుంచి నీళ్ళు తెచ్చిందా అంతకంటే ముందు వాళ్ళ ప్రభుత్వమే ఉండే కదా లేకపోతే మీ ఊర్లో ఏదేంటి ఇది చేసినాం కదా తుమ్మిల తుమ్మిల ప్రాజెక్టుకి ఏమైనా కొట్లాడిందా ఆర్టీఎస్ ఆయకట్టు కానీ తుమ్మిల ప్రాజెక్టు కానీ ఏదైనా ఏమన్నా చేసిందా మహబూబ్నగర్ జిల్లాకు మోడీతోనే ఏమన్నా ఓ పదివేల కోట్లు ఏమైనా పట్టుకొచ్చిందా మరి మొత్తం ప్రధాన ఉండే జాతీయ ఉపాధ్యక్షురాలు ఉండే డికే ఆర్నమ్మ జాతీయ ఉపాధ్యక్షురాలుగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా తెచ్చి ఉండొచ్చు కదా నువ్వు మాత్రం జాతీయ ఉపాధ్యక్షురాలు తెచ్చుకున్నావు మైగనగర్కు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు మాత్రం జాతీయ హోదా ప్రాజెక్టుకు తీసుకురాలి పది పైసలు ఏమన్నా తెచ్చిందా మరి ఇవాళ ఎక్కడ తిరిగి ఇంత మంచి జరిగింది పాలమూరు బాగుపడేటట్టుంది దీన్ని ఎట్లన్నా కథం చేయాలని చెప్పి ఇవాళ రెడ్డి మీద డాక్టర్ మల్లురావు గారి మీద కోపం కాదు రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలి ఎట్లనోనే చేసి దెబ్బతీయాలంటే పార్లమెంట్లో మనం కింద మీద చేయాలని పని కట్టుకొని టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కూరవలుపుకొని మాట్లాడి చేస్తారు మన గద్వాలో ఏం జరిగిందో మీరు ఒకసారి ఆలోచన చేయరు నేను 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 కొత్తగా చెప్పాను మన కార్యకర్తలు లేకపోతే అభిమానులు ఇన్నే ఉండరు కదా మీరు చూడు గద్వాళ్ళ బెంగళూరులో ఇన్నేళ్ళు కొట్లాడరు మన ఎన్నికలు రాగానే నోడగొట్టడానికి ఓడగొట్టడానికే అంతా ఒకటైందా లేదా మరో టీఆర్ఎస్ గారు బీజేపీ ఇట్లా ఒకటే అవుతారు ఇప్పుడు జిల్లాలో కూడా గదే బంగ్లా రాజకీయాన్ని నడుస్తుంది ఇద్దరు అడ్జస్ట్మెంట్లా ఎట్లా చేసి కాంగ్రెస్ పార్టీని దొంగ తీయాలి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీస్తే రేవంత్ రెడ్డిని బయట అంతా అడగొచ్చు నీ సొంత జిల్లాలే గెలవలేదు నువ్వే దాన్ని ఎందుకు మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి అడగండి ఎందుకు ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చినందుకు కూడగొట్టాలన్నా రాజీవ్ ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు ఇచ్చినందుకు కూడగొట్టాలన్నా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చినందుకు ఊడగొట్టాలనా రెండు వందల యూనిట్లు ప్రతి పేదోళ్ళింటి కరెంట్ ఇచ్చినందుకు కూడగొట్టాలన్నా ఇందిరమ్మ ఇండ్లు లక్షల కొద్ది ఇల్లు ఇల్లు ఇచ్చినందుకు కూడగొట్టాలనా లేకపోతే నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చినందుకు ఊడగొట్టాలన్నా మెడికల్ కాలేజీ ఇంజనీరింగ్ కాలేజ్ వెటర్నరీ కాలేజ్ డిగ్రీ కాలేజ్ జూనియర్ కాలేజీలు ఇవన్నీ ఇచ్చినందుకు ఊడగొట్టాలన్నా దేనికోసం ఊడగొట్టాలి మహబీనగర్ చించోలి రోడ్డు వేగంగా పనులు చేయించినందుకు ఊడగొట్టాల ఇలా కర్ణాటక రాష్ట్రంతో కొట్లాడి మా నీళ్లు మాకు కావాల్సిందే మా ప్రాజెక్టు